పరలోక రాజ్యం దేని మీద ఆధారపడి ఉంది? మనం లేఖనాలతో పరిశీలించినట్టయితే మత్తయి సువార్త 3వ అధ్యాయం 2వ వచనం.
పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను.
యూదయ అరణ్యంలో యోహాను ఏమని ప్రకటిస్తున్నాడంటే మారు మనసు పొందండి. పరలోక రాజ్యం మారు మనసు మీద ఆధారపడి ఉంది. అంటే పాత మనసును పోయి మరో నూతన మనసు పొందుకుంటూ ఉంది. అంటే పాపానికి వ్యతిరేకమైన జీవితం. ఇలా ఈ రోజు ఎవరైనా సరే పాపానికి వ్యతిరేకంగా ఉంటేనే పరలోక రాజ్యానికి వారసులుగా ఉంటారు, పరలోక రాజ్యానికి ప్రవేశిస్తారు. తర్వాత మనం చూసినట్లయితే 18:4.
కాగా ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకున్న వాడెవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు.
పాపం విషయమై చాలా మంది సమర్థించుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళకి తెలియదు ఏంటంటే వాళ్ళు చేస్తున్న పాపం మరణానికి అనగా నరకానికి దారితీస్తుందని తెలియదు. వాళ్ళు పిల్లల స్వభావం గలవారై పిల్లలలాగుండి తండ్రి మీద ఆధారపడుకోకుండా వాళ్ళ సొంత నిర్ణయాలతో మేము పెద్దవాళ్ళం అన్నట్టు, మాకు అన్నీ తెలుసు అన్నట్టు పాపం చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. కానీ ఈ స్వభావం వల్ల మేమే గొప్పవాళ్ళం, మాకే అన్నీ తెలుసు అంటుకునే స్వభావం వల్ల ఒకనొక రోజు దేవుడు న్యాయమైన తీర్పుకు బలైపోతారు. కాబట్టి నరకం నుండి తప్పించుకోవాలి అంటే చిన్నపిల్లలు పోలి మీ తండ్రి మీద ఆధారపడండి. అంటే యేసుక్రీస్తు మీద ఆధారపడి మీ పాపాలు విడిచిపెట్టండి, మీ పాపాలు క్షమించబడతాయి. యేసుక్రీస్తు నామములో వందనాలు.